World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
నేను రెండు వేల పద్దెనిమిది జూన్ పద్దెనిమిదో తేదీన మా అబ్బాయి ఇచ్చాడు, నేను కాదు ఇచ్చింది. ఇక్కడ హెచ్డిఎఫ్సి బ్యాంక్ నుంచి ట్రాన్స్ఫర్ చేశాడు, అకౌంట్ ట్రాన్స్ఫర్. మా అబ్బాయి అక్టోబర్ పదిహేడు చనిపోయాడు అదే సంవత్సరం. నేను డిసెంబర్లో పోయి అడిగాను. డిసెంబర్లో పోయి అడిగితే చెక్ ఇచ్చాడు, ఇవ్వాల్సిన మాట వాస్తవమే అని. అది
Welcome to crime analysis. Cine నిర్మాత బండ్ల గణేష్ కు ప్రకాశం జిల్లా కోర్టు సంవత్సరం జైలు శిక్షతో పాటు తొంభై ఐదు లక్షల రూపాయల జరిమానా విధించింది. చెక్ బౌన్స్ కేసులో అతనికి ఊహించిన షాక్ తగలడంతో అతను వెంటనే ఒంగోలు నుంచి హైదరాబాద్ బయలుదేరారు. సో ఒక నెల రోజులు అప్పీల్ చేసుకున్న టైం ఇవ్వడంతో కొంత ఊపిరి పీల్చుకున్నట్టు తెలిసింది. అయితే ఈ కేసు ఏంటి, ఈ కేసులో వివరాలు ఏంటి అనే విషయం బండ్ల గణేష్ పై చెక్ చెక్ బౌన్స్ కేసు వేసిన వెంకటేశ్వర గారు ప్రస్తుతం అంతా ఫోన్ లైన్ లో అందుబాటులో ఉన్నారు. ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి వెంకటేశ్వర గారు. సార్ ఏంటి సార్, మీరు ఎక్కడో ఒంగోలులో ఉంటారు, మీకు ఆ హైదరాబాద్ లో బండ్ల గణేష్ మధ్యన ఎలాగా మీకు పరిచయం ఏర్పడింది? ఈ వివాదం ఇంతవరకు రావడానికి ప్రధాన కారణం ఏంటండి?
మా అబ్బాయి హైదరాబాద్ లో ఉండేవాడండి. నా కొడుకు నా కొడుకు పరిచయం
ఓకే. ఆహా.
నా కొడుకు పరిచయం అయితే ఇట్లా అడుగుతున్నాడు, ఇచ్చేది అన్నాడు. సరే నీకు నమ్మకం అయితే ఇయ్యి అన్నాను. ఆ జూన్ పద్దెనిమిదిలో అంటే రెండు వేల పద్దెనిమిది జూన్ పద్దెనిమిదిని ఇచ్చాడు.
రెండు వేల పద్దెనిమిది జూన్ పద్దెనిమిదిన.
ఇక్కడ పైకి హెచ్డిఎఫ్సిలో అకౌంట్ ఉంది, ఒంగోలు నుంచి ట్రాన్స్ఫర్ చేశాడు.
ఓకే.
ఆ ట్రాన్స్ఫర్ చేస్తే మా అబ్బాయి అక్టోబర్ పదిహేడు అక్కడే పెద్దమ్మ గుడి కాడ చనిపోయాడు.
అయ్యో, ఎంత ఎంత ట్రాన్స్ఫర్ చేశారండి?
కరెంట్ షాక్ తగిలి చనిపోయాడు.
ఎంత ట్రాన్స్ఫర్ చేశారు?
లక్షలు
ఆహా, అంటే ఇంట్రెస్ట్ లేకుండా.
ఇంట్రెస్ట్ కాదు, మళ్ళీ ఇస్తానని చెప్పి తీసుకున్నాడు.
ఆహా, హ్యాండ్ లోన్.
ఆ ఎటో వాడికి పరిచయం కదా.
ఓకే.
అది ఆ అబ్బాయి చనిపోయినాక పోయి అడిగాను, అడిగితే చెక్ ఇచ్చాడు.
ఓకే.
అది బ్యాంక్ కలెక్షన్కి వెళ్తే బౌన్స్ అయింది. ఇక పంతొమ్మిదిలోనే ఆడ కేసు వేసాం.
ఆహా.
అదే అండి.
అంటే అప్పటి నుంచి కోర్టు చుట్టూ తిరుగుతున్నారా మీరు?
తిరుగుతున్నానండి.
ఆయన కూడా వచ్చాడా బండ్ల గణేష్?
ఫస్ట్ ఒకసారి వచ్చాడండి, ఈ రోజు వచ్చాడు అంతే.
సార్ రెండు వేల పంతొమ్మిది నుంచి మీరు కోర్టులో వేసినప్పుడు అసలు వడ్డీ లేకుండా మీ దగ్గర డబ్బులు తీసుకున్న బండ్ల గణేష్ ఒక్కసారి కూడా సానుభూతి చూపించలేదా? డబ్బులు ఇస్తానని కానీ, తప్పు అయిపోయిందని కానీ?
అబ్బాయి చూపిలేదండి.
కొడుకు చనిపోయాడు అని బాధలో వెళ్ళినా సరే మీ పట్ల ఎలా మాట్లాడాడు?
ఇచ్చాడు, చెక్ రాసి ఇచ్చాడు. ఇయ్యాల్సిన మాట నిజమే అని చెక్ రాసి ఇచ్చాడు.
ఆయనకు కోటి రూపాయలు పెద్ద లెక్కలే కాదండి.
ఇచ్చే ఉద్దేశం ఉంటే ఇవ్వచ్చు.
అంటే మీరు అప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ప్రకాశం కోర్టులో వేశారు.
నేను ఉండేది ఇక్కడే, మాది ప్రకాశం జిల్లానే, ఇక్కడే వేసాను.
అచ్చా, పంతొమ్మిది నుంచి ఇవాళ ఆర్గ్యుమెంట్ ఏం జరిగిందండి?
ఆర్గ్యుమెంట్ ఏమో ఒక సంవత్సరం జైలు శిక్షను కోర్టుకు పదివేలు కట్టమన్నారు, తొంభై ఏడు లక్షలు ఇవ్వమన్నారు.
ఆహా,
అయితే ఒక నెల టైం ఇచ్చారు అప్పీల్కి.
ఓకే సార్, తొంభై ఐదు లక్షల రూపాయలు మీరు ఇచ్చినట్టుగా ఎలాంటి ఆధారాలు చూపించారు? అంటే బ్యాంక్ ట్రాన్స్ఫర్ ఆధారం చూపించారా?
బ్యాంక్ ట్రాన్స్ఫర్ అయ్యా కదండి, అది చూపించారు. బ్యాంక్ వాళ్ళు కూడా వచ్చారు కోర్టుకి.
ఓహో సార్, జడ్జిమెంట్ అయిపోయిన తర్వాత ఏమైనా అన్నాడా బండ్ల గణేష్?
అసలేం మాట్లాడలేదు.
సార్, ఇప్పటికైనా వస్తుందని మీకు ఆశ అయితే ఉంది, కోర్టు న్యాయం మీ పక్కన ఉంది కాబట్టి.
నాకేం డౌటే లేదండి, వస్తేనే.
సార్, మధ్యలో ఏమైనా బెదిరింపులు ఏమైనా రాలేదా అటువైపు నుండి?
మమ్మల్ని ఏం బెదిరిస్తారండి, మేము రైతులు అయితే మమ్మల్ని ఏం బెదిరిస్తారండి?
సార్, మీకు న్యాయం జరిగింది మొత్తానికి.
న్యాయం జరిగింది అనుకుంటున్నాను.
వస్తుందండి, కోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఆయన డబ్బులకు వస్తారు, తీసుకొని రావాలని కోరుకుందాం మనం కూడా. అంటే ఒకవైపు కొడుకు చనిపోయే బాధ, మరోవైపు డబ్బులు కోసం కోర్టు తిరగడం అనేది ఇంకో మరొక బాధలాగా ఉంది మీకు.
అబ్బాయి అక్కడే ఉండేవాడండి హైదరాబాద్ లోనే అప్పట్లో.
ఆహా,
అక్కడ చనిపోయినాక ఇక మా బాధలు మాయలేండి, ఒకడే కొడుకు.
అయ్యో, ఏం చేసేవారండి ఆయన? ఎలా చనిపోయారు?
పెద్దమ్మ గుడి కాడ దసరా ముందు రోజు లైటింగ్ చేసి ఉందండి. ఆ రోజు వర్షం పడితే వాడు ఏదో అలా ఇంటికి వైర్ ఏదో తగిలిందాడు.
అయ్యో,
ఇంకా ఆడ స్పాట్ లోనే అటు ఇది అయింది.
అయ్యయ్యో,
అంటే పక్కన మా చెల్లెలు వాళ్ళు కూడా ఉన్నారు, అందరూ గుడికి వెళ్ళారు. ఏం చేస్తాం మన కర్మ అనుకొని ఏడ్చుకుంటూ ఉంటాం
అయ్యయ్యో. సరే అండి, మీ మీ పోరాటానికి ఫలితం అయితే వచ్చింది ఈరోజు.
అనుకుంటాను సార్.
వస్తుందండి ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. మీకు మంచి అడ్వకేట్ ఉన్నారు, న్యాయం మీ పక్కన ఉంది కాబట్టి ఒక రోజు లేట్ అయినా ఖచ్చితంగా డబ్బులు వస్తాయని నమ్మకం.
లేట్ అయినా సరే సార్.
ఓకే, thank you అండి, thank you Venkateswara గారు. ప్రస్తుతం వెంకట వెంకటేశ్వర గారు ఏ విధంగా డబ్బులు ఇచ్చారు అనే విషయాన్ని చాలా క్లియర్ గా చెప్పారు. ఇదే అంశంపై కోర్టులో ఈ రోజు న్యాయం గెలిచేలా వాదించిన అడ్వకేట్ శ్రీకాంత్ గారు మరి కాసేపట్లో మనతో జాయిన్ అవుతారు. సినీ నిర్మాత బండ్ల గణేష్ కేసులో మనతో మాట్లాడడానికి ప్రకాశం జిల్లా అడ్వకేట్ శ్రీకాంత్ గారు ప్రస్తుతం లైన్ ఉన్నారు. ఆయన ఈ కేసును వాదించి తన పక్ష బాధిత పక్షం నిలబడి ఆయనకు న్యాయం చేసేలా వాదించారు. అసలు ఆ కేసు ఏంటి, ఫ్యాక్ట్స్ ఏంటి అనే విషయాన్ని శ్రీకాంత్ గారిని తెలుసు. శ్రీకాంత్ గారు నమస్తే అండి.
నమస్తే.
సార్, ఈ చెక్ బౌన్స్ కేసులు అంటే వన్ థర్టీ ఎయిట్ సాధారణంగా అక్విటల్ అవుతుంటాయి, వెయ్యిపోతుంటాయి.
Yeah,
కానీ మీరు ఈ కేసులో కన్విక్షన్ తీసుకొచ్చినందుకు, ఇక్కడ బండ్ల గణేష్ అవ్వచ్చు లేదా ఎక్స్వైజెడ్ అవ్వచ్చు, కానీ కన్విక్షన్ తీసుకొచ్చేలా మీరు ఆర్గ్యుమెంట్ చేసినందుకు ఫస్ట్ మీకు చాలా కంగ్రాచులేషన్స్ అండి.
Thank you.
సార్, ఈ కేసు ఫ్యాక్ట్ తీసుకుంటే ఇందాక వెంకటేశ్వర గారు చెప్తున్నట్లుగా తన కొడుకు ఇచ్చాడని, తన కొడుకు ఇచ్చిన తర్వాత ఆయన చనిపోవడంతో చెక్ తీసుకున్న తర్వాత దాన్ని ఇవ్వకుండా సతాయించి ఇన్ని సంవత్సరాలు రెండు వేల పద్దెనిమిది నుంచి తనతో కోర్టును తిప్పేలా చేశారని చెప్తున్నారు. కానీ ఒక కేసులో ఎటువంటి అంటే కనీసం రూపాయి ఇంట్రెస్ట్ కూడా ఆశించకుండా అంత దీనిగా బండ్ల గణేష్కి ఇచ్చినందుకు కొంతమైన కర్టెసీ ఉండాలి కదా సార్?
అవునండి, వాళ్ళ స్నేహం మీద బిజినెస్ పర్పస్ కోసం రెండు వేల పద్దెనిమిదిలో ఇతని అకౌంట్ నుంచి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం జరిగిందండి.
ఇది ఓకే.
జరిగిన తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా అతనికి హార్ట్ స్ట్రోక్ రావటం, చనిపోవటం జరిగింది. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో తర్వాత ఈ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత వాళ్ళ నాన్నగారు పోయి పెద్ద మనుషులు తీసుకుని పోయి అడిగిన మీదట అతను కవరింగ్ లెటర్తో పాటు చెక్ ఇచ్చాడండి. కవరింగ్ లెటర్ ఏంటంటే మీ అబ్బాయికి ఇవ్వాల్సిన బాకీ తాలూకా నేను ఎక్నాలెడ్జ్ చేస్తా, ఈ అమ్మాయి ఈ చెక్ ఇస్తున్నానని ఇవ్వటం జరిగింది.
ఓకే.
తర్వాత అతను బ్యాంకులో అమౌంట్ ఉండే వేసుకోమని చెప్పటము, చెక్ బ్యాంకులో ప్రజెంట్ చేయటము, బౌన్స్ కావటము అన్నీ జరిగినాయి. తదుపరి ఇక ఎన్నిసార్లు బౌన్స్ అయిన తర్వాత పర్సనల్ గాను లీగల్ గాను లీగల్ నోటీస్ ద్వారా గాను ఎన్నిసార్లు అడిగినా కూడా ఎటువంటి రెస్పాన్స్ లేదు. లేని మీదట కోర్టులో కంప్లైంట్ వేయటం జరిగింది. కంప్లైంట్ వేసినా కూడా అతను కోర్టుకు రాకుండా అతని ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి చాలా ఇబ్బంది చేయటం జరిగిందండి.
ఓకే.
తదుపరి మేము కోర్టును ప్రెజర్ చేసి అతని మీద ఎన్బిడబ్ల్యూ ఇష్యూ చేయించడం, అది ఎగ్జిక్యూట్ చేయించడానికి ప్రయత్నం చేయటం, ఈ ప్రాసెస్ అంతా చాలా కష్టపడాల్సి వచ్చింది.
ఓకే.
అయినా అయినా కూడా ఏదో పిటిషన్స్ పెడతా కోర్టులో మ్యాటర్ డ్రాగన్ చేస్తా ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తూ ఉంటే ఇక తప్పనిసరి పరిస్థితుల్లో మేము ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ హైకోర్టుకు అప్రోచ్ అయ్యి ఫ్యాక్ట్స్ అన్ని హైకోర్టు వాళ్ళకి వివరించి కేసు ఎక్స్పీడియన్స్ గా డిస్పోజ్ చేయమని, విత్ ఇన్ సిక్స్ మంత్స్ లో డిస్పోజ్ చేయమని డైరెక్షన్ తెచ్చుకోవడం జరిగింది.
ఓకే.
దాని మీదట మన తరపున బ్యాంక్ వాళ్ళని ఎగ్జామిన్ చేసాము. ట్రాన్సాక్షన్ అమౌంట్ వీళ్ళ అకౌంట్ నుంచి అతని అకౌంట్ ట్రాన్స్ఫర్ అయినట్టు బ్యాంక్ వాళ్ళని ఎగ్జామిన్ చేసాము.
అవును.
ప్లస్ అతను ఇచ్చిన అక్నాలజ్మెంట్ లెటర్ ఉంది, చెక్ ఉంది. అయినా కూడా అవన్నీ ఫోర్జరీ అని అవని అని సిగ్నేచర్ నాదే కానీ అవన్నీ ఫ్యాబ్రికేట్ చేశారు అని చెప్పడం జరిగింది. చెప్పడం జరిగిన మీద కోర్టు వారు కూడా ఏంటంటే ఆల్రెడీ అతను సిగ్నేచర్ అడ్మిట్ అయ్యాడు కాబట్టి వన్స్ చెక్ మీద అదిగా ట్రాన్సాక్షన్ కూడా లీగల్ ట్రాన్సాక్షన్ కనపడుతుంది. చెక్ మీద సిగ్నేచర్ అడ్మిట్ అయ్యి ఎవరో థర్డ్ పార్టీస్ని తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చిన చెక్ను మీరు ఇట్లా మిస్యూజ్ చేసి వేశారు, మీకేం బాకీ లేదు అనే దాని మీద ఇన్ని రోజుల నుంచి నడుపుతా వచ్చారండి. ఫైనల్గా ఈ ఐదు సంవత్సరాల నుంచి మేము చేసిన పోరాటానికి ఈరోజు రిజల్ట్ వచ్చింది.
ఓకే సార్, ఐదు సంవత్సరాలు మీరు పోరాటం చేశారు, కానీ డిఫెన్స్ సర్టిఫికేట్ తీసుకున్న పిల్లి ఏంటండి? పిల్లి
డిఫెన్స్ సర్టిఫికేట్ అంటే అతను ఇతను బిజినెస్ పర్పస్ మీద వేరే వాళ్ళకి ఎవరికో సెక్యూరిటీ పర్పస్ మీద ఈ చెక్ ఇచ్చాడని దాన్ని మనం ఫిలప్ చేసుకుని వేసామని ప్లీ తీసుకున్నారు డిఫెన్స్ అడ్వకేట్స్.
ఓకే. ఓకే.
కానీ వాళ్ళ తరపున ఎవిడెన్స్ ఏం పెట్టాల, ఈవెన్ ముద్దాయి కూడా బోన్లోకి వచ్చి సాక్ష్యం చెప్పడం కూడా జరగల.
వన్స్ సిగ్నేచర్ చెక్ మీద సిగ్నేచర్ అడ్మిట్ అయితే బర్డెన్ కంప్లీట్ గా shifted on the accused.
Right.
Once signature అతను ప్రూవ్ చేసుకోవాలి, ఏది నేను లీగల్ అతనికి ఏ అటువంటి బాకీ లేదు, ఈ చెక్ నేను అతనికి ఇచ్చింది కాదనేది ప్రూవ్ చేసుకోవాల్సిన పూర్తి బాధ్యత బాధ్యత అతని మీద ఉంటుంది.
ఆయన ప్రూవ్ చేసుకోవాలి, అవును.
ఈ చెక్ బౌన్స్ కేసెస్ లో సిగ్నేచర్ కనుక అడ్మిట్ అయితే వన్స్ చెక్ మీద ముద్దాయి, అది కత్తి మీద సాము లాంటిది. పూర్తిగా సాక్ష్యాధారాలు ఏమీ లేకుండా ముద్దాయి దగ్గర చెక్ మీద సిగ్నేచర్ అడ్మిట్ కావడం జరిగింది ఈ కేసులో.
ఓకే.
అది మనం మిస్యూజ్ చేసామని కానీ మనకి అతను ఎటువంటి బాకీ లేదనేది కానీ అతను కోర్టులో రుజువు చేయలేకపోయాడు. ఇంకా పూర్తిగా కేసు అంతా అతని మీద వెళ్ళిపోయింది.
రైట్.
వన్స్ మనం కనుక ఇనీషియల్ బర్డన్ మన మీద ప్రూవ్ చేసుకుంటే మనం అమౌంట్ ఇచ్చినట్టు ట్రాన్సాక్షన్, అతను చెక్ ఇచ్చినట్టు రెండు రుజువు రుజువు చేసుకోగలిగితే చెక్ కేసుల్లో ఇంక burden shifted on the accused.
Okay sir, defence వాళ్ళు మీ వేరే వాళ్ళకి ఇచ్చిన చెక్ నేను వేసుకున్నారని చెప్తున్నారు, కానీ కవరింగ్ letter ఉంది కదండి.
Yes, కవరింగ్ లెటర్ కూడా మీరు వైట్ పేపర్ దాని మీద మీరే ఫిలప్ చేసుకుని వేసుకున్నారు. మా సిగ్నేచర్స్ వేరే వాళ్ళ దగ్గర ఉండి సెక్యూరిటీ పర్పస్ మీద ఇచ్చినవి, ఈ చెక్కు రెండు వాళ్ళ దగ్గర తీసుకుని యూజ్ చేశారని అంటారండి. కానీ అది వాళ్ళు ఏమి అదేమి రుజువు చేయలేకపోయారు.
అచ్చా అచ్చా.
థర్డ్ పార్టీ ట్రాన్సాక్షన్ ఉంది, వాళ్ళు మనకి ఇచ్చారనే విషయం.
ఓకే ఓకే సార్, సాధారణంగా అంటే బండ్ల గణేష్ కేసే కాకుండా కాస్త పక్కన పెడితే ఒక one thirty eight cheque bounce కేసులో బాధితులు డబ్బులు ఇచ్చేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుని ఇవ్వాలండి?
ఓకే,
సాధారణ ఫ్రెండ్షిప్ లో నడుస్తుంటాయి, హ్యాండ్ లోనే తీసుకుని ఇస్తుంటారు.
ఇప్పుడు చెక్
సడన్ గా ఇటువంటి ఇష్యూస్ జరుగుతుంటాయి. జరిగినప్పుడు ఒకసారి కొంతమంది బండ్ల గణేష్ చెక్ ఇచ్చారు, కానీ మరి కొంతమంది నీ కొడుక్కి నాకు సంబంధం లేదు కొన్ని రివర్స్ అయిన కూడా కొంతమంది ఉంటారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అండి, ఎన్ఐ యాక్ట్ కేసెస్ అనేది రికవరీ కేసు అనేది కాదు, సివిల్ కేసు కాదు, ఇది కంప్లీట్లీ క్రిమినల్ కేసు.
అవును.
చెక్ ఇచ్చేదే ఎప్పుడంటే ఆల్రెడీ బాకీ ఉంటే బాకీ తీర్చడం నిమిత్తమే చెక్ ఇస్తారు. గతంలో ఇచ్చిన బాకీ అకౌంట్ ట్రాన్సాక్షన్ అన్నా జరిగి ఉండాలి, లేదంటే ఏదైనా ప్రామిసరీ నోట్ అయినా ఎగ్జిక్యూట్ చేసుకొని ఉంటే గతంలో అమౌంట్ ఇచ్చినప్పుడు ప్రాపర్గా ఆ బాకీ మనం డిమాండ్ చేసినప్పుడు క్యాష్ బదులు చెక్ ఇస్తాడండి.
ఓకే.
చెక్కు మనకి వన్స్ అతను చెక్కు రాసి ఇచ్చిన తర్వాత ఆ చెక్కు డేట్ వేసిన తర్వాత చెక్ డేట్ మీద నుంచి థర్టీ త్రీ మంత్స్ వ్యాలిడిటీ ఉండిద్దండి చెక్.
ఓకే.
త్రీ మంత్స్ లోపు మనం బ్యాంక్లో ప్రజెంట్ చేసుకోవచ్చు చెక్ డేట్ దగ్గర నుంచి. త్రీ మంత్స్ లోపు ప్రజెంట్ చేసిన తర్వాత చెక్ కోర్టు నుంచి బ్యాంక్ నుంచి బౌన్స్ అయ్యి వచ్చినాక థర్టీ బ్యాంక్ వాళ్ళు ఒకవేళ ఏదైనా కారణాల వలన చెక్కు రిటర్న్ చేస్తారు, అమౌంట్స్ లేవు అని కానీ, లేకపోతే అతను మనం చెక్ ఇచ్చి వాంటెడ్గా అతను తర్వాత అకౌంట్ క్లోజ్ చేయటం కానీ, లేదంటే బ్యాంకులో పోయి స్టాప్ పేమెంట్ ఇవ్వటం కానీ ఇవన్నీ చేస్తుంటారు. రకరకాల జిమ్మిక్కులు ఉన్నాయి ఈ మధ్యకాలంలో. ఏ పర్పస్ మీద చెక్కు రిటర్న్ అయినా కూడా చెక్ బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తారంటే మనకి కవరింగ్ లెటర్లో దాంట్లో రీజన్స్ మెన్షన్ చేసి పలానా కారణం వల్ల అకౌంట్ స్టాప్ పేమెంట్ ఇచ్చాడా, లేకపోతే అకౌంట్ క్లోజ్ చేశారా, ఫండ్స్ లేవా, ఏదో రీజన్ మీద రిటర్న్ ఇస్తారండి. ఇచ్చినాక థర్టీ డేస్ లోపు మన అడ్వకేట్ని కలిసి లీగల్ నోటీస్ ఇవ్వాలండి.
ఓకే.
ఆ లీగల్ నోటీస్ అతనికి రిసీవ్ అయినాక మనం ఫిఫ్టీన్ డేస్ వెయిట్ చేయాలి పేమెంట్ కోసం. ఈ ఫిఫ్టీన్ డేస్ లోపు అతను పేమెంట్ ఇవ్వకపోతే నెక్స్ట్ థర్టీ డేస్ లోపు మనం కన్సర్న్ కోర్టులో క్రిమినల్ కంప్లైంట్ దాఖలు చేస్తామండి. Section two hundred and two hundred C R P C and one thirty eight of N Act కింద కంప్లైంట్ ఫైల్ చేస్తాం.
ఓకే.
ఈ ఈ కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత ఈ ప్రాసెస్లో కోర్టు వాళ్ళు కంప్లైంట్లో మనం అన్ని స్టాట్యుటరీ ప్రొవిజన్స్ అన్ని ఫాలో అయ్యావా లేదా చూసి నెంబర్ ఇచ్చి కాగ్నిజెన్స్ తీసుకుంటారు. తీసుకొని అతనికి నోటీస్ ఇస్తారండి. నోటీస్ ఇచ్చిన తర్వాత అతను అపీర్ అయిన తర్వాత కోర్టు వారు అతను ముద్దాయి దగ్గర నుంచి షూరిటీలు అడుగుతారండి. టూ షూరిటీస్ అంటే రెగ్యులర్గా అటెండ్ కావటానికి అతను థర్డ్ పార్టీ కింద షూరిటీస్ రెండు అడుగుతారు. తరువాత ఇప్పుడు రీసెంట్ అమెండ్మెంట్ ప్రకారం చెక్ ఆల్రెడీ నెంబర్ అయ్యి అపీరెన్స్ అయిన తర్వాత కోర్టు వారు ట్వంటీ పర్సెంట్ వరకు ఇంటీరియం కాంపెన్సేషన్గా అవార్డ్ చేయొచ్చండి చెక్ అమౌంట్లో. టెన్ టు ట్వంటీ పర్సెంట్ అది discretion of the court recent amendment ప్రకారం.
ఆహా. okay.
అది కంప్లైనెంట్కి ఇంటీరియం రిలీఫ్ కింద ట్వంటీ పర్సెంట్ వరకు అతన్ని అక్యూజ్డ్ని కంప్లైనెంట్ కట్టమని చెప్పి అడగవచ్చు. ఇది ప్రాసెస్. ఈ తర్వాత బోత్ పార్టీస్ ఎవిడెన్స్ ఎడిట్ చేసుకోవటం ఎంత general process.
Okay sir, మీరు చెప్పినట్లు కాకుండా కొంత మరి కొంతమంది ఏం చేస్తారంటే చెక్ ముందే అంటే కాన్స్పరెన్సీ డబ్బులు ఇవ్వ- ఇవ్వకూడదు ఉద్దేశంతోనే లెఫ్ట్ హ్యాండ్ సంతకం పెడతారు. జనరల్ గా బ్యాంక్ లో రైట్ హ్యాండ్ ఉంటుంది, కానీ వాడు ఎగ్గొట్టాలని ఉద్దేశంతో లెఫ్ట్ హ్యాండ్ సంతకం పెట్టి చెక్ ఇస్తాడు.
Okay,
బ్యాంక్ వెళ్ళిన తర్వాత సైన్ not match అని వస్తుంది, ఇన్సఫిషియెంట్ ఫండ్స్ అని రావు.
What ever reason, ఆ రీజన్ మీద అయినా కూడా ఎన్ యాక్ట్ ఫైల్ చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
అచ్చా.
తర్వాత కావాలంటే సిగ్నేచర్ కంపారిజన్ పంపించినప్పుడు ఆ స్ట్రోక్స్ అర్థమైపోతాయి.
మ్హూ.
ఈవెన్ మనం cheque issued in my in our presence కదా, అది లెఫ్ట్ హ్యాండ్తో పెట్టాడా రైట్ హ్యాండ్తో పెట్టాడా అనేది we can assess.
అవును. మ్హూ.
కాబట్టి మనం దాప్లీ తీసుకోవచ్చు.
మ్మ్.
తీసుకొని దాన్ని కూడా కంపారిజన్ పంపిస్తే ఆ స్ట్రోక్స్ వస్తాయండి.
ఓకే.
ఎక్స్పర్ట్ పంపించినప్పుడు అది మ్యాచ్ అవుతుంది.
మ్మ్.
సిగ్నేచర్ మ్యాచ్ అయితే ఇంకా లైబిలిటీ అతని మీదకి వెళ్ళిపోతుంది.
రైట్ అండి. అంటే ఇకపై ఎవరైనా డబ్బులు ఇచ్చేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకొని ఇవ్వాలంటారు? అంటే ఒక ప్రామిసరీ నోటు, ఒక ప్రామిసరీ నోటు చెక్ సరిపోద్ది అంటారా?
డబ్బులు ఇచ్చేటప్పుడు ప్రామ్ చెక్కు అనేది డబ్బులు ఇచ్చేటప్పుడు తీసుకోరండి ఎవరు. అయితే అట్లా చెక్కు ప్రామిసరీ నోట్ ఒకేసారి తీసుకుంటున్నట్టు కనుక చెప్తే మనము ఎన్ఐ యాక్ట్ నిలబడదు.
ఉమ్. అవునా? ఓకే.
ఆ చెక్ అనేది ఎప్పుడంటే మనం వన్స్ ప్రామి డబ్బులు ఇచ్చేటప్పుడు ప్రామిసరీ నోట్ ఎగ్జిక్యూట్ చేయించుకుంటాము.
ఉమ్.
మనం దాని తాలూకా డబ్బులు అడిగినప్పుడే in alternative negotiable instrument act కింద డబ్బులు బదులు చెక్ ఇస్తారు, బ్యాంక్లో అమౌంట్ ఉంటే మీరు డ్రా చేసుకోండి అని.
ఉమ్.
అంతేగాని ఒకేసారి మనం అమౌంట్ ఇచ్చేటప్పుడే చెక్కు నోటు కనుక తీసుకున్నామని చెప్పి మనం కనుక అడ్మిట్ అయితే ఆ చెక్కుకు వాల్యూ ఉండదు.
ఉమ్.
చెక్కు ఇష్యూ చేయాలంటే ఆల్రెడీ లీగల్ ఎన్ఫోర్సబుల్ డెట్ ఉండాలి.
కానీ కొంతమంది హ్యాండ్ లోన్ తీసుకొని షూరిటీ కోసం చెక్కులు ఇస్తుంటారండి. ఈ చెక్ కాసేపు పెట్టుకోండి మీ దగ్గర, తర్వాత అమౌంట్ వచ్చినప్పుడు నాకు చెక్ రిటర్న్ ఉండండి. అవి
అవి ఎట్లయినా కూడా మనం అమౌంట్ ఇచ్చేటప్పుడు చెక్కు తీసుకున్నాం అనేది అది చట్ట ప్రకారం చెల్లదండి. చెక్ ఎప్పుడైతే ఎప్పుడు చెక్ ఇస్తామంటే మనం అవతల వాడిని మనం డబ్బులు అడిగినప్పుడు, మనకి బాకీదారిని మనం డబ్బులు అడిగినప్పుడు in alternative cash issued a cheque.
Okay.
అంతేగాని చెక్కు తీసుకొని డబ్బులు అప్పు ఇవ్వటం కరెక్ట్ కాదు. ప్రామిసరీ నోటు ఎగ్జిక్యూట్ చేసుకొని అప్పు ఇవ్వాలి.
ఓకే.
ఆ డబ్బులు రిటర్న్ ఇచ్చేటప్పుడు బై క్యాష్ కానీ లేదంటే త్రూ చెక్ కానీ తీసుకోవచ్చు.
కానీ కొన్ని కొన్ని సంస్థలు ముందే ప్రామిసరీ నోటు చెక్కు తీసుకుంటాయి కదండి.
తీసుకుంటాయి వాళ్ళు, తీసుకుంటారు కానీ వాళ్ళు డేట్స్ మట్టికి తర్వాత సబ్సిక్వెంట్ డేట్స్ వేసి ఫిలప్ చేస్తారండి. కాబట్టి మనం ముందుగా ఇచ్చినట్టు మనం రుజువు చేయలేం కదా.
ఓకే.
ఎక్కడ మన అగ్రిమెంట్లో మన ఎంటీ చెక్స్ ఇచ్చామని కానీ ఇవన్నీ ఉండవు.
అవును.
వాళ్ళు మనం ఒక బ్యాంక్ వాళ్ళే తీసుకుంటారు చెక్స్, లేదా private institutions cheque empty cheques తీసుకుంటారు. ఎక్కడ మనం చెక్స్ వాళ్ళకి ఇచ్చినట్టు ఎట్లా మెన్షన్ చేయరు.
అవును.
మనం ఎప్పుడో డిఫాల్ట్ అయ్యి బాకీ ఉన్నప్పుడు ఆ చెక్ ఆ డేట్తో ఫిలప్ చేసుకొని ఆ అమౌంట్ పర్టికులర్ అమౌంట్ మెన్షన్ చేసి దాంట్లో మనం అప్పుడు ఇచ్చినట్టు బాకీ అడిగితే చెక్ ఇచ్చినట్టే రాసి మెన్షన్ చేస్తారు.
అవును. ఓకే సార్, మరి కొంతమంది చెక్కులు తీసుకుంటారు కొన్ని ఫైనాన్స్ కంపెనీలు. తీసుకున్న తర్వాత అవతల వ్యక్తి డిఫాల్టర్ అయితే ఆ చెక్కుని ఆయన యొక్క ఉన్న ఏరియాలో కాకుండా వేరే వాళ్ళ ద్వారా వేరే ప్లేస్లో ఇస్తుంటారు. అటువంటి చెక్కులు చెల్లుతాయా?
చెల్లుతాయండి. ఇప్పుడు ఎక్కడ
అవునా? అంటే ఆయనకు సంబంధం ఉండదు, ఇచ్చిన వ్యక్తి ఈయన కాదు. ఏ అనేవాడు అప్పు ఇస్తాడు బి అనే వ్యక్తికి. కానీ తర్వాత ఏకి బికి మధ్య డిఫరెన్స్ వచ్చినప్పుడు ఏ అనే వ్యక్తి సికి చెక్ ట్రాన్స్ఫర్ చేసి సి ద్వారా వేరే ప్లేస్ లో ఇస్తాడు. కానీ సికి బికి ఎలాంటి సంబంధాలు ఉండవు.
వన్స్ మనము ఎంటీ చెక్ మీద సిగ్నేచర్ పెట్టిస్తే ఇవ్వకూడదండి. అలా ఎంటీ చెక్ మీద ఎప్పుడు ఇవ్వకూడదు. మనం ఎవరికైతే బాకీ ఉంటామో వాళ్ళ పేర్లు రాసి దాన్ని కంప్లీట్గా ఫిలప్ చేసి పేర్లు రాసి డేట్ వేసి అంతా కంప్లీట్గా ఫిలప్ చేసిన తర్వాత ఇవ్వాలండి. అట్లా కాకుండా ఎంటీ చెక్ ఇచ్చామంటే you gave authorization to anybody to fill up as their wish.
అచ్చా, అంటే మనం డబ్బులు తీసుకున్నప్పుడు ఎవరికి ఇచ్చాం, వాళ్ళ పేరు, డేట్, ఎప్పుడు రిటర్న్ చేస్తాం, ఆ డేటు కంప్లీట్ రాసి ఇవ్వడం బెటర్.
బట్ కంపల్సరీ ఇవ్వాలండి. కంపల్సరీ మనం ఎవరికైతే చెక్ ఇస్తాం వాళ్ళ డేటు, వాళ్ళ పేరు, ఏ రోజు ఇస్తాం డేటు, అమౌంట్ అన్ని కంప్లీట్గా మనమే ఫిలప్ చేసేయాలండి. ఎంటీ చెక్ ఇచ్చామంటే మన జీవితాన్ని తీసుకుని వాడి చేతిలో పెట్టినట్టే.
మన మన పిల్లకాడి చేతికి వెళ్ళినట్లే.
సుప్రీంకోర్టు జడ్జిమెంట్ల ప్రకారం కూడా, రీసెంట్ సుప్రీంకోర్టు కూడా once you issued a blank cheque you gave authorization to to them to fill up as their wish.
Okay sir, మనం ఒకసారి మనం వెనక్కి వెళ్దాం బండ్ల గణేష్ విషయంలో. సార్, ఈ రోజు జడ్జిమెంట్ వచ్చింది. జడ్జిమెంట్ లో తొంభై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాల్సిందితో పాటు సంవత్సరం జైలు శిక్ష, పదివేల రూపాయలు కోర్టు ఫీజులకి చెల్లించమన్నారు. రైట్?
పది పదివేల రూపాయలు ఫైన్ అండి.
ఫైన్.
తొంభై ఐదు లక్షలేమో చెక్ అమౌంట్ కాంపెన్సేషన్గా విత్ ఇన్ వన్ మంత్లో అది పే చేయమన్నారు.
ఓకే.
One year conviction.
అంటే పే చేసిన తర్వాత కూడా వన్ ఇయర్ ఉండాల్సిందేనా?
అంటే అది క్రిమినల్ కేసు కదండి, compulsory unless the complainant and accused compromise
ఆ! హ్మ్.
conviction అనేది అట్లానే ఉంటుంది. పేమెంట్ చేసినా కూడా వన్స్ చెక్ బౌన్స్ అయింది కాబట్టి క్రిమినల్ యాక్షన్ కింద one one year punishment,
హ్మ్. హ్మ్.
three fifty seven కింద ముద్దాయికి కంప్లైనెంట్కి తొంభై ఐదు లక్షలు చెక్ అమౌంట్ పే చేయాలి, ప్లస్ ఫైన్.
సార్ ఫైన్ చాలా తక్కువ ఉంది కదండి.
దీన్ని
దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి ఆయన కోర్టు చుట్టూ తిరిగారు కదా, చాలా ఖర్చు అయి ఉంటుంది కదా.
అంటే కాంపెన్సేషన్ ఇచ్చారు కదండి, ఫైన్ అమౌంట్ కొంత చట్టంలో ప్రకారం రిస్ట్రిక్షన్ ఉంటుందండి ఫైన్.
హుహు.
కాంపెన్సేషన్ ఇచ్చారు కదా, నైంటీ ఫైవ్ ల్యాక్స్ కాంపెన్సేషన్ ఇచ్చారు.
అచ్చా.
కాంపెన్సేషన్ కాకుండా they are liability to recover the amount by civil court.
Okay. ఇది one month ఇది వన్ మంత్ లో పే చేయలేదు అనుకోండి బండ్ల గణేష్, అప్పీల్కి మరి వేరే డిస్ట్రిక్ట్ కోర్టుకు హైకోర్టుకు వెళ్ళారంటే అప్పుడు ఏ విధంగా ఉండవచ్చు?
Principal amount ఇప్పుడు పైన కోర్టుకే అపిలేట్ కోర్టుకు వెళ్ళి అతను కింద కోర్టు సరిగా తీర్పు చెప్పలేదండి, అదే వాళ్ళ గ్రౌండ్స్ వాళ్ళకు ఉంటాయి.
ఉమ్,
అపీల్ కూడా they have file they have to file right right to file appeal.
um, ఉమ్,
అక్కడ వేసినప్పుడు ఏంటంటే కోర్టు అడ్మిట్ చేసుకొని వాళ్ళు కూడా ఈ ఫైన్ అమౌంట్ కట్టారు కాబట్టి చెక్ అమౌంట్లో ట్వంటీ పర్సెంట్ మీరు డిపాజిట్ చేసే కండిషన్ మీద లోయర్ కోర్టు ఆర్డర్ మీద స్టే ఇస్తారు.
ఓకే.
స్టే ఇస్తే కన్విక్షన్ వన్ ఇయర్ కన్విక్షన్ అనేది స్టే అవుతుంది.
ఉమ్.
ఈ నైంటీ ఫైవ్ ల్యాక్స్ అనేది కూడా subject to the deposit of the twenty percent amount stay వస్తుందండి. సరే, పైన అపీల్ కోర్టులో జడ్జిమెంట్ వచ్చిన తర్వాత కింద కోర్టు కన్ఫర్మ్ అయితే ఇంకా ఆటోమేటిక్గా లోపల పోవాల్సిందే. ఒకవేళ లేదంటే వాళ్ళు ఏమైనా రివ్యూ చేసి ఏదైనా శిక్ష తగ్గించడం సంథింగ్ ఏదో అట్లా ఉంటుంది. కోర్టు డిసిషన్,
సార్ ఈ ప్రాసెస్ అవ్వడానికి ఎంత వన్ మరో వన్ ఇయర్ పడుతుందా?
కోర్టుల పరిస్థితులను బట్టి చెప్పలేమండి. ఇప్పుడు కూడా మాకన్నా ముందు కేసులు కూడా చాలా ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
కాకపోతే మేమేంటంటే హైకోర్టు పోవటం, కేసు పరిస్థితులను వివరించటము, అక్కడ ఉండే జడ్జి గారు స్పీడ్గా కేసు విచారణ చేయటము, సుప్రీం హైకోర్టులో కూడా సిక్స్ మంత్స్ లోపు డిస్పోజ్ చేయమని డైరెక్షన్ ఇవ్వటము, ఇవన్నీ మనం తొందరగా చేసుకున్న దాన్ని బట్టి అవుతున్నాయండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
జిల్లా కోర్టులో పోతే కోర్టులు ఖాళీగా లేకుండా జడ్జెస్ ఉండి అంతా ఉండి అయితే one year one and half ఇయర్లో డిస్పోజ్.
అచ్చా. ఒకవేళ హైకోర్టు కూడా కింద కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ని అప్రూవ్ చేస్తుంది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది?
తప్ప తప్పనిసరిగా అతను లోపల పోవాల్సిందే దాంట్లో లేదా
ఆహా. అసలు బండ్ల గణేష్ జైలుకి పోకుండా ఉండాలని ఏం చేయాలంటారు?
కాంప్రమైజ్ చేసుకోవటం ఏమవుతుంది, అప్పీల్ వేసుకొని అప్పీల్లో కంప్లైంట్తో కాంప్రమైజ్ అయ్యి అమౌంట్ కట్టుకొని, గతంలో జరిగినవి కూడా ఉన్నాయి.
ఉమ్,
గతంలో Seven years back, five six years back హైదరాబాద్లో ఒక కేసులో ఎట్లా కన్విక్షన్ పడింది. సబ్సిక్వెంట్గా అప్పీల్ పోయి అప్పీల్ పెండింగ్ ఉండగా కాంప్రమైజ్ లోక్ అదాలత్కు పంపించుకొని కాంప్రమైజ్ చేసుకోవచ్చు అండి. అప్పుడైనా అప్పీల్లో కూడా బోత్ పార్టీస్ అగ్రీస్ అయితే లోక్ అదాలత్కు పంపించి సెటిల్ చేసుకోవచ్చు. కాంపౌండబుల్ అఫెన్సే.
ఓకే సార్, ఇప్పుడు ఈ కేసులో బండ్ల గణేష్ నిజంగా డబ్బులు లేక ఆపుతున్నాడా, లేదు చెక్ నేను ఇల్లీగల్ గా ఆయన పవర్ లేదు కాబట్టి వెళ్ళాడని ఆపుతున్నాడండి? మీకు అసలు ఓవరాల్ మీకు అనిపిస్తుంది?
డబ్బులు అంటే డబ్బులు లేకేం కాదండి, డబ్బులు ఉన్నాను. అతను జనరల్గా అతని యాటిట్యూడే ఇది. గతంలో కూడా అతని మీద చాలా యాక్ట్ కేసులు ఉన్నాయి. ఏదైనా చివరికి వచ్చి కన్విక్షన్ పడి కాన్బట్ పొజిషన్లోనే అతను అమౌంట్ కడతాడండి. అప్పుడు దాకా ఇచ్చిన వాళ్ళు ఏదో విధంగా హెరాస్ చేయటము ఇవన్నీ చేస్తూ ఉంటాడు. అతని దగ్గర డబ్బులు లేకపోవడం అనేది లేదండి.
వచ్చా
అతను మంచి బిజినెస్ మంచి బిజినెస్ మ్యాను, పౌల్ట్రీ ఫార్మ్స్ ఉన్నాయి బాగా.
డబ్బులు ఉన్నాయి కానీ సతాయించాలనుకుంటున్నాడు. సార్, ఇప్పుడు ఈ కేసులో బండ్ల గణేష్ గారు ఉన్నాయా లేవా అని కాస్త పక్కన పెడితే, మీరు చెప్తున్నట్లుగా డబ్బులు ఉండి కానీ లేకపోయినా చేసినా రేపు కోర్టుకి అంటే వన్ మంత్ కోర్టు టైం ఇచ్చింది, వన్ మంత్ లోగా వెళ్ళాలా? లేక ఒకవేళ వన్ మంత్ ఒకవేళ దాటిపోయింది అనుకోండి, వేరే బిజినెస్ లో పడి అప్పుడు ఏమవుతుంది?
వన్ మంత్ దాటిపోతే ఇంకా లోయర్ కోర్టు ఆర్డర్ ఎగ్జిక్యూట్ అవుతుంది.
అచ్చా, కానీ కింద మీ ఇప్పుడు మీ క్లయింట్ ఈ కోర్టులో ఎటువంటి పరిస్థితుల్లో కూడా దీనికి యాక్సెప్ట్ చేయొద్దు అంటూ ఏమైనా హైకోర్టు వీని వెళ్ళొచ్చా?
అంటే వీళ్ళు అంటే మనం అట్లా ఉండదండి.
కంప్లైంట్
మనం వాళ్ళకి అట్లా రైట్ టు ఫైల్ అపీల్ ఉండిద్ది. కింద కోర్టు ఆర్డర్ మీద సమీక్షకు పోవచ్చు వాళ్ళు. మనం కాకపోతే మనం పోయి ఏం చేస్తామంటే మనం అమౌంట్ డిపాజిట్ ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ అమౌంట్ డిపాజిట్ చేయమని, పలానా పలానా కండిషన్స్ ఇంపోజ్ చేయమని మనం కోర్టును రిక్వెస్ట్ చేయొచ్చు. కోర్టు చట్ట ప్రకారం చట్ట పరిధిలో వాళ్ళు కోర్టు వాళ్ళు మూవ్ చేస్తారు. మనం ఏదైనా ఉంటే మన కేసు పరిస్థితిని బట్టి కొద్దిగా స్పీడీ డిస్పోజల్కి మనం ట్రై చేయొచ్చు. ఆల్రెడీ అది జనరల్ ఇష్యూ కాబట్టి అతని యాటిట్యూడ్ కూడా కోర్టు ఇంతవరకు కోర్టులో దాదాపు ఫైవ్ ఇయర్స్ జరుగుతుంటే only appearing three or four times court, అది కూడా కోర్టు కండిషనల్ ఆర్డర్ పాస్ చేసి తప్పనిసరిగా రావాలని దాని మీదే ఉండి వచ్చాడండి. అతని యాటిట్యూడ్ కూడా కోర్టు వారు పూర్తిగా అబ్జర్వ్ చేసినట్టు అనుకోవచ్చు.
అచ్చా, ఓకే సార్, ఫైనల్ గా చెప్పండి సార్, ఇటువంటి సంఘటనలు ఇకపై జరగకుండా ఉండాలంటే అంటే డబ్బులు ఇచ్చే వ్యక్తి ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి?
డబ్బులు ఇచ్చేటప్పుడు ప్రాపర్గా ప్రామిసరీ నోట్ ఎగ్జిక్యూట్ చేయించుకోవటం కానీ మీ ప్రజెన్స్లో అన్నీ జరిగేటట్టు చూడాలి. అలాగే ముద్దాయిలు కూడా ఎవరైనా అప్పు తీసుకునే వాళ్ళు కూడా చెక్ ఇష్యూ చేసేటప్పుడు కానీ లేదంటే ప్రొనోట్ మీద సంతకాలు పెట్టేటప్పుడు కానీ కంప్లీట్గా మీరు ఎవరి దగ్గర అయితే బాకీ తీసుకుంటున్నారో ఆ పర్టికులర్స్ ఎంత అమౌంట్ అయితే తీసుకుంటున్నారో, ఏ రోజు అయితే తీసుకుంటున్నారో అవన్నీ తప్పనిసరిగా ఫిలప్ చేసి ఇవ్వండి. గుడ్డిగా సంతకాలు పెట్టి ఇవ్వద్దు. అదేగా డబ్బులు ఇచ్చేవాళ్ళు కూడా ప్రాపర్గా చట్ట పరిధిలో అన్ని మీకు తెలియకపోతే దగ్గరలో ఉన్న న్యాయవాదులను కానీ ఎవరైనా తెలిసిన వాళ్ళ సలహాలు తీసుకొని ప్రాపర్గా చట్ట ప్రకారం ప్రొసీడ్ అయితే ఇచ్చిన వాళ్ళకి నష్టం ఉండదు, తీసుకున్న వాళ్ళకి ఎటువంటి నష్టం ఉండదు.
ఓకే, ఇకపై డబ్బులు ఎవరైనా ఇచ్చినా తీసుకున్నా లీగల్ గా కరెక్ట్ గా చూసుకొని ఇవ్వాలంటున్నారు శ్రీకాంత్ గారు. ఒకవేళ మనకు అవసరం ఉంది కదా అని వాళ్ళు ఎక్కడ పెట్టమంటారు సంతకాలు పెడితే తర్వాత అది మీ మెడకు చుట్టుకోవడం ఖాయం అంటూ శ్రీకాంత్ గారు చెప్తున్నారు. తీసుకున్న వ్యక్తి కూడా ఇచ్చే వ్యక్తి యొక్క అలసను తీసుకొని ఎక్కడ పడితే సంతకాలు పెట్టించుకోకుండా ప్రాపర్ గా లీగల్ గా వెళ్తే మీ డబ్బులు మీకు ఎక్కడికి పోవు అంటూ శ్రీకాంత్ గారు సూచిస్తున్నారు. ఇది బండ్ల గణేష్ విషయంలో కేసులో శ్రీకాంత్ గారితో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you sir, thank you Srikanth గారు. ఈ డిబేట్ లో పాల్గొన్న బాధితులు వెంకటేశ్వరరావు గారికి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Thank you.